కదలకు తల్లి. దోస్తులు, మైదాకు పెడతానా శివాంకృతికకు. సంవత్సరానికి ఒక్కసారి తప్పకుండా పెట్టుకోవాలి ఆషాఢ మాసంలో. ఏవో రెండు చేతులకు పెట్టిన మా శివాంకృతికకు. అందరం పెట్టుకుంటాం. చాలా నూరినాం, రోట్లే నూరినాం. ఎవరిది ఎర్రగా పండిద్దో చూడాలి. మిక్సీలో వేయద్దు, రోట్లే నూరాలే కోమట్రాళ్ళు వేసి. మా చిన్నప్పుడైతే కోమట్రాలు, కమ్మాకులు, కూర అట్లే కాలి ఇంకా ఇంకా చాలా వేసి నూరేది చింతపండు. ఇప్పుడు ఏం లేదు, ఉత్త ఆకే నూరుతాండ్రు. మేమైతే ఇంట్లో కోమట్రాళ్ళు వేసి నూరినాం. ఓ పెడతా అంటేనే ఎర్రగా పండింది.